ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను చాచుచు గరములు చక్కగా నీ వైపు చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. మేమరులమై ఉంటిమి మార్గము వీడి, మేమందరము పోతిమి మార్గము వీడి, మేమందరము పోతిమి. ప్రేమ చేనప్పుడు ప్రియతనయు నంపించి క్షేమ మార్గము మాకు ప్రేమను చూపితివి. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. దయచూచి మమ్మోనెప్పుడు మంచివి అన్నీ దయచేయు మెల్లప్పుడు, మంచివి అన్నీ దయచేయు మెల్లప్పుడు. దయచేయరానివి దయచేయు కోరా, దయచూపి మన్నించు దయగల మా తండ్రి. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు.
ప్రియులారా, ప్రభు పేరట ముఖ శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ ఉన్నా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికిని నా మహిమను నేను ఇచ్చేవాడను కాను. నాకు రావలసినటువంటి స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. ఈ రెండవ భాగాన్ని చదువుకుందాం. నాకు రావలసినటువంటి స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకైనటువంటి వాక్యాంశం స్తోత్రార్హుడైనటువంటి దేవుడు, స్తోత్రార్హుడైనటువంటి దేవుడు. దేవుని యొక్క వాక్యములో ఈ ఉదయకాలము ఒక చక్కటి ఇక్కడ దేవుని యొక్క ఘనతను తెలియచేస్తూ ఉన్నది. ఎనిమిదో వచనాన్ని మరలా చూస్తే, యెహోవాను నేను, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చేవాడను కాను. దేవుని యొక్క నామము మాత్రమే మహిమపరచబడాలి, ఆయన మాత్రమే స్తోత్రార్హుడు. ఇక్కడ ఎవనికిని నా మహిమను నేను ఇచ్చేవాడను కాను అని చెప్పి నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయాను. విగ్రహములు చేతి పనులు అని దైవవాక్యం సెలవిస్తూ ఉన్నది.
వాటిని చేయువారు, ఆరాధించేవారు అట్టివారు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. నోరుండి మాట్లాడదు, ముక్కుండి వాసన చూడదు, నాలుకుండి మాట్లాడదు. కానీ సర్వసృష్టికర్త యెహోవాయే. ఆయన స్తోత్రార్హుడు, ఆయన మహిమకు అర్హుడు. అందుకని ఈవేళ మన యొక్క అంశము స్తోత్రార్హుడైన దేవుడు. లోకములో మనం పొగడ్తలు చాలా చూస్తూ ఉంటాం, మీనింగ్లెస్. ఆ పొగడ్తలకు కూడా అర్థాలు ఉండవు. ఇంద్రుడు అంటారు, చంద్రుడు అంటారు. ఎటువంటి ఎన్నిక లేనటువంటి వ్యక్తి వ్యక్తిత్వాలు కలిగిన మనుష్యులను వాళ్ళ అవసరతలు తీర్చుకోవటానికి, వాళ్ళని ములక చెట్టు ఎక్కించటానికి కూడా నీవింద్రుడవు, చంద్రుడవు, నీవింత కాదు అంత కాదు, నీవు లేకపోతే ఏదీ లేదు. పాపం ఈ పొగడ్తలకు లొంగిపోయి ములక చెట్టు చిటా చివరకు వెళ్ళిపోతాడు. ములక చెట్టు అనే ఉపమానం పెద్దలు ఎందుకు చెప్తారంటే చాలా అల్పమైనది. ఆ పైకి ఎక్కించి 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 అవసరతలు తీరిన తర్వాత మానవుడు ఏం చేస్తాడంటే అక్కడ నుంచి విడిచిపెట్టేస్తాడు. తరువాత సంగతి మనకు తెలిసేమైపోతుంది. ఈ మాటలు ఎందుకు పరిచయం చేస్తూ ఉన్నానంటే, ఎన్నిక లేనటువంటి వారిని మనం ఎన్నిక కలిగినటువంటి వారిగా ప్రయత్నిస్తాం, అనర్హులను. కానీ స్తోత్రార్హుడు ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే, త్రియేక దేవుడు మాత్రమే. ఆయనకే స్తోత్రాలు చెందాలి, దానికి అర్హుడవు. ఓ చక్కటి పాట పాడుతూ ఉంటారు, అర్హుడవు అర్హుడవు గొర్రెపిల్ల నీవు అర్హుడవు. అవునండి, ఆయన మాత్రమే అర్హుడు. ఆయనకే చెందాలి మహిమ, ఆయనే స్తోత్రార్హుడు, స్తుతుల మీద ఆసీనుడై అయినటువంటి దేవుడు. అందుకనే పాటలు పాడుతూ ఉంటాం, స్తోత్రము చెల్లింతము, స్తుతి స్తోత్రము చెల్లింతము. ప్రియులారా, దైవవాక్యములో కొన్ని మాటలు చూస్తే ప్రకటన గ్రంథములో అధ్యాయములో పదమూడవ వచనంలో చూస్తూ ఉంటున్నాడు, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్నటువంటి సర్వమును సింహాసనాసీనుడై ఉన్నవానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములకు కలుగునుగాక అని చెప్పుట వింటిని అని దేవుని యొక్క వాక్యం. ప్రియులారా, సృష్టము సృష్టించబడినది కూడా సమస్తము నీవు అర్హుడవు అర్హుడవు అని అక్కడ చెప్పుచున్నట్లు చూస్తున్నా. అరవై ఆరవ సంకీర్తన మొదటి వచనములో సర్వలోక నివాసులు దేవుని గురించి సంతోష గీతము పాడుడి. ఇక్కడ రాస్తున్నాడు, సర్వలోక నివాసులారా మీరేం చేయాలి? దేవుని గురించి సంతోష గీతం పాడండి, ఆయన నామ ప్రభావమును కీర్తించదు. ప్రభావము కలిగినటువంటి దేవుడు, ప్రభావము కలిగినటువంటి నామము అని దైవవాక్యము రాయబడుచు ఉన్నది. అలాగనే రెండవ వచనములో చూస్తే ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఆయనకు ప్రభావం ఆరోపించాలి, స్తోత్రాలు చెల్లించాలి. కానీ మానవులు ఏం చేస్తామంటే పిల్లిని చూసి నువ్వు పులివి అంటాం, ఓ నక్కను చూసి అబ్బో నువ్వు పులివి అంటూ ఉంటాం. ఒకవేళ ఆ పొగడ్తలు పొ పొగిడించుకుంటున్న వ్యక్తికి తెలుసో తెలియదో దేవుడికే తెలియాలి. కానీ దాన్ని చూసి మనుషులు పొంగిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏంటో మనకి కూడా తెలియాలి, మనం ఎంతటి వారమో మనకి కూడా తెలియాలి. పొగడ్తలకు లొంగవలసిన అవసరత లేదు. నిన్ను పొగిడిన లోకం ఏదో ఒక దినాన్న మరలా పాతాళానికి త్రొక్కేసే పరిస్థితులు ఉంటాయేమో ఆలోచన చేద్దాం వాక్యము ద్వారా. మనం స్తోత్రార్హులము కాదు, పొగిడితే పొంగిపోవక్కరలేదు. అందుకని దేవుని యొక్క వాక్యము అంటుంది మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదో వచనములో ఇక్కడ చూస్తూ ఉంటున్నప్పుడు, మాకు తండ్రిగా ఉన్న యెహోవా దేవా, యెహోవా నిరంతరము నీవు స్తోత్రార్హుడవు.
కొన్ని పదవులు ఉన్నాయి మనకి, ఉద్యోగాలు ఉన్నాయి. ఆ పవర్ అనేది ఆ ఉద్యోగంలో ఉన్నంత వరకే, సీట్లో ఉన్నంత వరకే. ఆ తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత పవర్ అనేది ఇక ఉండదు మనకి. కానీ ఇక్కడ దేవుడట నిరంతరము స్తోత్రార్హుడు. నిరంతరము, నిన్న నేడు నిరంతరము స్తోత్రార్హుడు ప్రియులారా. నూట పదకొండవ సంకీర్తన పదో వచనములో చూస్తే ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. నిరంతరము అంటాడు, నిత్యము స్తోత్రము కలుగుచున్నది. నూట నలభై ఏడవ సంకీర్తన మొదటి వచనములో మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. చాలా పర్టికులర్గా చెప్తుంది, ఎవరికంటే మన దేవునికి మాత్రమే స్తోత్రగానము చేయుట మంచిది. కొన్ని చోట్ల వాట్సాప్లో చూస్తూ ఉంటాం, చిన్న చిన్న నాటికల్లో లేకుంటే వేరే వేరే కార్యక్రమాల్లో సరదాగా చూపెడుతూ ఉంటాడు. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి నీవు ఇంద్రుడువు చంద్రుడువు, నీవు లేకుండా నేను లేను, నువ్వు లేకుండా నేను లేను, నేను లేకుండా నువ్వు లేవు, ఎవరమో లేవు, నువ్వే గొప్ప అంటూ ఉన్నప్పుడు ప్రక్కన ఒక బ్యాచ్ ఉంటుంది. నేను చెప్పినటువంటి కథలో వాళ్ళు చేతిలో చిన్న చిన్న తాళాలు ఉండి, వారి చేతిలో మద్దులుండి చక్కగా తాళాలు వేస్తూ ఉంటారు. ఈ మధ్యలో బాత్తూ ఉంటారు. అంటే ఇది ప్రీజింగ్ కాదు, వెకిలి చేస్తూ ఉంటాం, చిన్నబుచ్చటం, సిగ్గుపరచటం. అది తెలియక మానవుడు ఏమనుకుంటాడంటే అర్హత లేని వ్యక్తి ఒక్కొక్కసారి అర్హత ఉన్న వ్యక్తులు పొగడాలి, పొగిడితే మంచిది. కానీ లేని వ్యక్తులను మనం పొగుడుతూ ఉంటున్నప్పుడు లోకం కూడా నవ్వుతూ ఉంటుందని కనబడకుండా గుర్తించుకుంటే. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది. ముగింపుగా దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో నెబుకద్నెజరు అంటా ఉన్నాడు. అడవులకు వెళ్ళిపోయిన తర్వాత, పశువు వలె గడ్డి మేసిన తర్వాత, బుద్ధి వచ్చిన తర్వాత దేవుని వైపు తిరిగి అంటాడు, చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుడు స్తోత్రము చేసి ఘనపరచి స్తుతించి తిని, ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి. ఎప్పుడండి?
అతనికి ఎదురు దెబ్బ తగిలిన తర్వాత దేవుని గుర్తిస్తాడు, గనపరుస్తూ ఉంటాడు. ముగిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలపు ఆరాధనలో స్తోత్రార్హులు లోకస్తులు కాదు, కానీ సృష్టికర్త, జీవాధిపతి, ఆదియు అంతము, అల్ఫయు మో ఒమేగా అయినటువంటి త్రిత్వ దేవుడు మాత్రమే స్తోత్రార్హుడనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ అట్టి స్తోత్రార్హుడైనటువంటి దేవుని స్తుతించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు నిత్యము నిరంతరము స్తోత్రార్హుడవు నాయన. నిన్ను మాత్రమే లోకము నైనా స్తుతించాలి, స్తోత్రాలు చెల్లించాలి. దేవా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులను దీవించండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి తోడుగా ఉండండి. పరీక్షలు రాసిన వారికి జయము కలుగు చేయండి. చల్లటి వాతావరణం కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.